Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకైతే ఈ రోజు అయితే ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. బిస్కెట్ బంగారం ధర వచ్చేసి వన్ గ్రాము. అలాగే మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కాస్ట్ బంగారం ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి అరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు అయితే పడుతుంది ఎనిమిది గ్రాముల బిస్కెట్ బంగారం. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు తులం బంగారం eleven point six six four grams బంగారం ఎనభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయలు అయితే పడుతుంది. నిన్నటి మీద రేట్ అయితే పెరిగిందండి. అలాగే మనం ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుని వన్ గ్రామ్ బంగారం ఈరోజు చూసుకున్నట్టయితే ఏడు వేల నలభై రూపాయలు అయితే పడుతుందండి మనకి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు కాస్ట్ ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి యాభై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం ఇరవై రెండు క్యారెట్లు తులం eleven point six six four grams బంగారం వచ్చేసి ఈరోజు ఎనభై రెండు వేల ఒక్క వంద రూపాయలు అయితే పడుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.